మనిషికి సహనం అంటే భూమికున్న గుణం. అది ఎంతో నిదానంగా తిరుగుతుంది, ఎక్కువ వేగంగా తిరగదు. మనం ఆ భూమిలో పుట్టాము, మనమంత వేగంతో తిరగాలి. మనకు ఏంటంటే ఒక ఆతృత ఉంది. త్వరగా డబ్బులు కావాలి, త్వరగా పెద్దోళ్ళం కావాలి, ఒకటే రోజులో ప్రధాని కావాలి, ఒకటే రోజులో ప్రపంచం మొత్తం చూడాలి, ప్రపంచంలో అన్నీ మనకే కావాలి, అన్ని వస్తువుల్లో ప్రత్యేకమైనవి మన ఇంట్లోనే ఉండాలి, ప్రత్యేకంగా మురిగే కుక్క కూడా మన ఇంట్లో ఉండాలి, ప్రత్యేకమైన ఏసీ మన ఇంట్లో ఉండాలి, ఉచితంగా దొరికే అన్నీ మన ఇంట్లో ఉండాలి. అలాగే మనం అందంగా కనిపించాలి, అన్ని వాహనాలు మన ఇంట్లో ఉండాలి. ఇలా కనిపించిన ప్రతీదీ నాకే సొంతం కావాలని మనసులో ఉంటుంది. ఆలోచనల్లో సహనం లేదు. ఒక బౌద్ధ సన్యాసిని ఒకసారి గమనించండి. అతడు తినడం నిదానం, కూర్చోవడం నిదానం, మాటలు మృదువు, మనసు నియంత్రణలో ఉంటుంది. ఎవరికైతే మాటలపై నియంత్రణ ఉండదో వాళ్లకు దేహంపై నియంత్రణ ఉండదు. ఎవరికైతే దేహంపై నియంత్రణ ఉండదో వాళ్ళు ఉపయోగించే ఎటువంటి వస్తువులకు కూడా నియంత్రణ ఉండదు. ఇదే జరిగేది. ట్రాఫిక్లో ఇన్స్పెక్టర్కు సహనం ఉండదు, జరిమానాలు మాత్రమే కావాలి. చూడాలి కదా దొరికిన వాడి పరిస్థితి ఏంటో, జేబులో డబ్బులు ఉన్నాయా, జరిమానా కట్టే పరిస్థితిలో ఉన్నాడా, ఏ ఎమర్జెన్సీలో ఉన్నాడో, ఎటువంటి ప్రశ్నలు అడిగే సహనం ఉండదు. జనాలు ట్రాఫిక్ పోలీసులను చూస్తే కంగారు పడి వేగంగా వెళతారు. అక్కడ యముడు కనిపిస్తాడు. ఈ ఇన్స్పెక్టర్ పోయి ఆ ఇన్స్పెక్టర్కు దొరికిపోతారు. ఇలా వెళ్ళడం వల్ల వెళ్ళింది ఎక్కడికి? అంబులెన్స్లో ఆసుపత్రికి. యువకులు కాలేజీలు వదిలిన వెంటనే మెరుపు వేగంతో దూసుకెళ్తారు. ఎక్కడికి? ఇంటికి. ఇంటికి వెళ్ళి చేసేదేమీ ఉండదు, టీవీ చూడడం తప్ప. దూకుడు ఉండకూడదు. తన ప్రాణంపై ఆశ ఉన్న వాళ్లకు దూకుడు ఉండదు. నన్ను నమ్ముకొని నలుగురు ఉన్నారనుకునే మనుషులకు, కుటుంబంపై ధ్యాస ఉన్న వాళ్లకు దూకుడు ఉండదు. నేనేం చేసినా చెల్లుతుంది, నాకే భయం లేదనుకునే వాళ్ళ వాహనాలు గ్యారేజీలో ఉంటాయి, దేహాలు ఆసుపత్రుల్లో ఉంటాయి. అప్పుడు నడవమన్నా నడవలేరు, ఎందుకంటే కాళ్ళల్లో రాడ్లు పెట్టి ఉంటారు. సహనం రావాలంటే ఒకటే దారి, అందరూ ధ్యానం చేయాలి. నేను ఎందుకు పరిగెడుతున్నా, ఎవరి కోసం పరిగెడుతున్నా, నేను ఇన్ని కష్టనష్టాలు అనుభవిస్తున్నది ఎవరిని సంతోషపరచడానికి? ఈ ప్రశ్నలు వేసుకుంటే దూకుడు తగ్గుతుంది. ఇదొకటి. ఇంకొక దారి యోగా అలవాటు చేసుకోవడం, మరొక దారి వ్యవసాయం, చివరిది ధ్యానం. ఈ ప్రశ్నలన్నింటినీ వేసుకోవాలి. అప్పుడు ఆ మనసుకు దూకుడు తగ్గుతుంది. సత్యానికున్న శక్తి అది. శస్త్రాలకు లేని శక్తి సత్యానికి ఉంది.